Delhi liquor scam కేసులో mlc kavitha ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. అయితే ఇదే కేసులో తాము కూడా విచారించాలంటూ సిబిఐ ఈడీకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. సో సిబిఐ దాఖలు చేసినటువంటి ఆ పిటిషన్పై ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఒక కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, సో ఒకే కేసును ఈడీ సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఒకవేళ ఈ కేసులో ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళు నేరస్తులుగా ప్రూవ్ చేయబడ్డప్పుడు వాళ్లకు విధించేటువంటి శిక్షలు ఎట్లా అనుభవిస్తారు, సో సేమ్ శిక్ష ఒక్కొక్కసారి సిబిఐకి సంబంధించినటువంటి శిక్ష అనుభవిస్తుంటారా, లేదంటే ఈడీకి సంబంధించినటువంటి శిక్ష అనుభవిస్తుంటారా, లేదంటే రెండు శిక్షలు కలిపి ఒకేసారి అనుభవించేటువంటి దాఖలాలు ఉంటాయా? సో దీనిపైన మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో మాట్లాడనుకున్నారు ప్రముఖ న్యాయవాది వెంకటేష్ సిద్ధాని గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు ఇప్పుడు కవిత కేసు చూసే ఉంటారు. సో జనరల్గా ఇలాంటి కేసుల్లో ఈడీ సిబిఐ ఇద్దరు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు. సో ఎట్లా సార్ సిబిఐ కానివ్వండి ఈడీ ఇన్వెస్టిగేషన్ అనేది ఒకే కేసులో ఎట్లా ఉంటుంది సార్?
యాక్చువల్లీ ఇది జనరల్గా జరిగేది ఏంటంటే సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళకి కుట్ర జరిగింది, కుట్రలో సొమ్ము ట్రాన్స్ఫర్ అయ్యింది, సొమ్ము నేరపూరితంగా వచ్చిన సొమ్ము కాబట్టి దాన్ని Prevention of Money Laundering Act కింద బుక్ ఇచ్చేస్తారండి. అది ఎప్పుడైతే తేలుతుందో సిబిఐ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత ఇగో ఇది వీళ్ళ మీద రిమాండ్ రిపోర్టో లేకపోతే some part of the investigation అయిన తర్వాత ఇందులో సొమ్ము ట్రాన్స్ఫర్ అయ్యింది అని తెలిసిన తర్వాత then ED will come into the scene. ED వాళ్ళేమో ఈసీఐఆర్ అని ఒక అది కూడా ఎఫ్ఐఆర్ లాగే ఇష్యూ చేసి then they will come into investigation. ఈ వాళ్ళు ఏంటంటే నేరపూరితంగా వచ్చిన సొమ్ముని వాళ్ళు పట్టుకోవచ్చు, వాళ్ళు సీజ్ చేయొచ్చు, దాని మీద విచారణ జరపచ్చు, ఎట్లాగొచ్చింది, ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది, ఎక్కడ పెట్టారు, దాన్ని అన్ని ఇవి దాని జెనిసిస్ నుంచి దాన్ని అల్టిమేట్ యూజ్ దాకా వాళ్ళు అన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు కోర్టులో స్పెషల్ కోర్టు, డెసిగ్నేటెడ్ కోర్ట్స్ ఉంటాయి పిఎంఎల్ఏకి, ఆ కోర్టులో ఇది ట్రయల్ జరుగుతుంది. శిక్ష వీళ్ళు నేరం చేశారని తెలిస్తే శిక్ష 3 ఏళ్ళ దాకా పనిష్మెంట్ ఉంది. అట్లాగే 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ దాకా, మినిమం 3 ఏళ్ళు, మ్యాక్సిమం 7 ఇయర్స్ ప్లస్ 5 లక్షల జరిమానా. ఇది కాకుండా ఆ డబ్బు ఏదైతే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆస్తులు కానీ క్యాష్ కానీ ఏమున్నా సరే అవన్నీ కాన్ఫిస్కేషన్ టు the government అండి. అది పిఎంఎల్ఏ యాక్ట్ కింద.
అదే సిబిఐ దగ్గరకు వచ్చారనుకోండి, వాళ్ళు ఇది 420 కింద 406 criminal breach of trust, falsification of accounts, దీనికి మళ్ళీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కూడా అవుద్దన్నమాట. డబ్బులు ఇచ్చడాలు అవన్నీ కూడా దీంట్లో అవన్నీ సిబిఐ కోర్టు ఇన్వెస్టిగేషన్, సిబిఐ ఇన్వెస్టిగేట్ చేసి సిబిఐ కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత అక్కడ ట్రయల్ జరుగుతుంది, అక్కడ వాళ్ళకి శిక్ష పడుతుంది. ఈ శిక్ష ఎలాగంటే జనరల్గా ఏమంటే కంకరెంట్గా జరుగుతూ ఒక్కోసారి it's all depends on two different judges కదా. ఇప్పుడు సిబిఐ కోర్టు ఓ శిక్ష వేయచ్చు, పిఎంఎల్ఏ కోర్టు ఓ శిక్ష వేయచ్చు. ఆ పీరియడ్ ఎప్పటి నుంచి రన్ అవుద్ది అనేది ఏ రోజైతే జడ్జిమెంట్స్ ఉంటాయో ఆ జడ్జిమెంట్స్ ప్రకారం. ముందే సిబిఐ కోర్టు 2 ఏళ్ళు ముందు ఇచ్చింది అనుకోండి, 7 ఏళ్ళు ఇచ్చింది అనుకోండి, 2 ఏళ్ళు జడ్జిమెంట్ అక్కడ పిఎంఎల్ఏ కోర్టు వాళ్ళు ఎప్పటి నుంచి ఇస్తారో అది కౌంట్ అవుద్ది. జనరల్గా అదే అట్లాగే ఉంటుంది. రెండు కలిపి జరిగే చాలా తక్కువ. ఇంకోటి ఏంటంటే రెండు ఒకేసారి అంటే మరి ముద్దాయికి కూడా ఉంటుంది కదా, రెండు ఒకేసారి జడ్జిమెంట్ వస్తే ఆయనకు వచ్చే లాభం ఏంటంటే రెండు ఒకేసారి శిక్ష పడ్డాయి అనుకోండి, ఒకేసారి 7 ఏళ్ళు, ఒక 7 ఏళ్ళలో రెండు శిక్షలు అనుభవించినట్టు అవుద్ది అన్నమాట. So it's all depends on the ముద్దాయి అండ్ their advocates. దీని గురించి ఏం చేశారంటే మన చాలా నా వరకు చాలా ఇంటెలిజెంట్ మ్యాన్ అండి, వెరీ వెరీ ఇంటెలిజెంట్ మ్యాన్ ఆయన విజయసాయి రెడ్డి. ఆయన ఆల్రెడీ ఇక్కడ మన లోవర్ కోర్టులోనే వేశారు. ఏమంటే ఆయన ముందు సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయి, అది ట్రయల్ అయిపోయినాయండి, అది అయిన తర్వాత ఈడీ కోర్టు ట్రయల్ స్టార్ట్ చేయండి అని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఒకవేళ సిబిఐ కోర్టు ఇది నేరపూరిత సొమ్ము కాదు అని చెప్పింది అనుకోండి, అప్పుడు ఈడీ యాక్ట్ ఉండదు కదా, ఈడీ ప్రొసీడింగ్స్ ఉండదు. ఆయన అందుకని ఇది ముందు చేయమన్నారు, ఆ తర్వాత ఈడీ యాక్ట్ తర్వాత చేయమన్నారు. బట్ కోర్టు ఏది ముందు చేయాలనేది మీ ముద్దాయిలు చెప్పేది కాదు అని చెప్పి ఇక్కడ సిబిఐ కోర్టు, ఇక్కడ కోర్టులు ఇది చేసే, I mean ఆయన ప్రేయర్ కన్సిడర్ చేయలేదు, హైకోర్టు కన్సిడర్ చేయలేదు. నాకు తెలిసి ఇది అప్పుడు సుప్రీంకోర్టులో ఉన్నది. న్యాచురల్గా చెప్పాలంటే అంటే మన విజయసాయి రెడ్డి గారి ఆలోచనలు వేరేగా ఉంటాయి. అవి ఆయన చెప్తున్నాను కదా, నాకు తెలిసి ఆయన ఒక కర్ణుడు లాంటోడు, చాలా మంచోడు, చాలా తెలివైనవాడు, చాలా చాలా తెలివైనవాడు. బట్ ఆయన ఒక చెడు సావాసం చేశాడు కాబట్టి ఆయన గురించి వేరేగా మాట్లాడుకోవాలి. కానీ ఆయన ఐడియా is correct. ఈ డబ్బు నేరపూరితమైంది కానప్పుడు, అది తేలనప్పుడు వేరే కోర్టులో వేరే దీంట్లో యాక్ట్ కిందలో ఎట్లా ఎందుకంటే పిఎంఎల్ఏ యాక్ట్లో ఏంటంటే ప్రొసీడ్స్, క్రైమ్ ప్రొసీడ్స్ అని అంటారన్నమాట.
I mean definition అది ఉంది. అది తప్పు అన్నప్పుడు అది ఎవరు తేల్చాలి? సిబిఐ తేలిస్తే సరిపోద్దా? ఒక ఆర్గనైజేషన్ తేలిస్తే సరిపోద్దా? ఒక న్యాయస్థానం తేల్చాలా? న్యాయస్థానం తేల్చాలంటే ముందు సిబిఐ ట్రయల్ అయిపోవాలి. ఒకవేళ సిబిఐ ఎక్విట్లు ఇచ్చింది అనుకోండి, అది పిఎంఎల్ఏ యాక్ట్ కింద రాదు. ఇది నేరపు సొమ్ము కానప్పుడు అది తప్పే కాదు, మనీ లాండరింగ్ యాక్ట్ కింద రాదు నాకు తెలుసు, and to my interpretation. So ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇంకోటి ఏమైంటే ఆయనకి ఎందుకు కన్సిడర్ చేయలేదని మనం ఆనందించాలంటే, ఆయన సిబిఐ కేసులో ఉన్న ప్రతి కేసుల్లోని అందరూ అఫీషియల్ విట్నెస్సే. ఆ అఫీషియల్స్ ఇప్పుడు అందరూ ఆయన ఇప్పుడు ఆంధ్ర గవర్నమెంట్లో పనిచేస్తున్నవాడే, వాళ్ళందరి మీద ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. That is the reason Raghuram Raju గారు బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పారన్నమాట. అఫ్ కోర్స్ అది కోర్టు కన్సిడర్ చేయాలి, కానీ ఆయన అది వాళ్ళందరినీ మేనేజ్ చేసి సిబిఐ కోర్టులో ఎక్విటల్ తీసుకున్నాడు అనుకోండి, ఆ కేసు పోద్దని సమ్హౌ కోర్టు అది కరెక్ట్, కోర్టుకి అది కరెక్ట్ అనిపించిందేమో, ఆయన ప్రేయర్ని కన్సిడర్ చేయలేదు. అది the fact is that. But to my understanding, నాకుండే నాలెడ్జ్కి విజయసాయిరెడ్డి గారు taken stand correct stand. But ఆయన అంటే ఆయన ఇంటెన్షన్ కరెక్ట్ కాదు. ఆయన ఇంటెన్షన్ కరెక్ట్ కాదు ఎందుకని చెప్తామంటే, ఆయన ఆల్రెడీ సిబిఐ కేసుల్లో చాలామందిని విట్నెస్లను ఇన్ఫ్లుయెన్స్ చేశారు. There is every chance రేపు కేసు అనేది సరిగ్గా జరగకపోవచ్చు, ఆయన అందులో ఎక్విటల్ వస్తుందని. అది అందుకని ముందు ఇది చేయండి, ఆ తర్వాత అది చేయండి అన్నారు. బట్ కోర్టు ఆయన ప్రేయర్ కన్సిడర్ చేయలేదు. అదే అది.
సో ఇప్పుడు kavitha liquor scam చూసుకున్నట్లయితే, సో ఆల్రెడీ ఆమె ఈడీ కస్టడీలో ఉన్నారు. సో ఏంటి సార్, అంటే ఒక ఈడీ కస్టడీ ఉన్న వాళ్ళని సిబిఐ వాళ్ళు తీసుకొని విచారించాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది జనరల్?
ఒకటి ఇప్పుడు ఈడీ కస్టడీలో ఆవిడ ఉంది, ఆల్రెడీ ఆవిడ జైల్లో ఉంది తీహార్. ఇప్పుడు సిబిఐ వాళ్ళు మామూలుగా కస్టడీ పిటిషన్ వేసుకోవచ్చు. కస్టడీ పిటిషన్ వేస్తే కోర్టు ఏమో కన్సిడర్ చేసి సపరేట్గా వీళ్ళకి కస్టడీ ఇవ్వచ్చు సిబిఐకి. లేదు ఆల్రెడీ ఈవిడ ఈడీ కస్టడీలో వారం రోజుల పైన ఉన్నారు, నేను బయటకు వెళ్ళను, నేను కోర్టులోనే ఆమె జైల్లోనే నన్ను ఇంట్రాగేట్ చేయమంటే జైల్లో ఇంట్రాగేషన్ చేస్తారు. అక్కడ ఏంటంటే అగైన్ సిబిఐ వాళ్ళు అడిగే ప్రేయర్ బట్టి ఉంటుంది. అయ్యా మేము కవితను తీసుకెళ్ళాలి, పలానా పలానా చోటున ఆమెను తీసుకెళ్ళాలి, అక్కడ జరిగిన నేరం కుట్ర ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, ఈ ప్లేసులు అన్నిటికీ ఈవిడ్ని తీసుకెళ్ళాలి కాబట్టి మాకు కస్టడీ ఇవ్వండి అంటే కోర్టు ఇస్తారు ఆల్రెడీ. అట్లాంటివి సిబిఐ వాళ్ళు ఏమీ ప్రొజెక్ట్ చేయలేదనుకోండి, మామూలుగా ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలనో, ఆవిడ మా దగ్గర ఆల్రెడీ ఆవిడ చేసిన ఉన్నాయి, అవి కన్ఫ్రాంట్ చేసి ఆవిడని విచారించాలి అనుకోండి, అడిగారు అనుకోండి, అది జైల్లో జరుగుతుంది. అగైన్ సిబిఐ వాళ్ళు వేసే పిటిషన్లోని వాళ్ళు అడిగిన దీని ప్రకారం ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక మర్డర్ జరిగింది అనుకోండి, ఓ ఎగ్జాంపుల్, ఇక్కడ మర్డర్ జరుగుతుంది, సపోజ్ బంజారా హిల్స్లో మర్డర్ జరుగుతుంది, ఆ కత్తి తీసుకెళ్ళి మేడ్చల్ వేసాడు అనుకోండి, అది నేను జైల్లో ఇన్వెస్టిగేట్ చేస్తానంటే అవ్వదు కదా. అందుకని అప్పుడు వాళ్ళు అడుగుతా, అమ్మా ఇది బంజారా హిల్స్లో మర్డర్ జరిగింది సార్, కత్తి ఏమో ఇక్కడ జరిగింది, ఆవిడని తీసుకెళ్ళి మేము ఇన్వెస్టిగేట్ చేయాలి ఈ ప్లేసుల్లో ఉంటే, then the court will consider and give custody. అప్పుడు వాళ్ళకి సిబిఐ వాళ్ళకి పర్సనల్ కస్టడీ ఇస్తుంది. అది అండి.
సార్ ఇప్పుడు
ఇప్పుడు ఈ కేసులు, ఇప్పుడు కవిత ప్రజెంట్ కేసులు ఏంటంటే సిబిఐ వాళ్ళు అలా అడిగినట్లేదు. They want to record a statement, let that statement recorded in the jail అంటున్నారు. అంటే అది కూడా మాకు వద్దు, ఏదో అయిన తర్వాత వాళ్ళు అడ్వకేట్లు చెప్పారు, కోర్టు అది కన్సిడర్ చేయలేదు, జైల్లోనే ఇప్పుడు స్టేట్మెంట్ రికార్డ్ చేయమని చెప్పారండి. అది
సో జనరల్గా ఎట్లా ఉంటుంది సార్? అంటే ఇప్పుడు ఈడీ ఆమెకు సంబంధించి బెయిల్ అంటే వస్తుందో రాదో తెలియదు, కానీ ఆమె బెయిల్ కోసం అప్లై చేసినటువంటి పరిస్థితులు. సో ఒకవేళ బెయిల్ పైన ఆమె బయటకు వచ్చింది అనుకోండి ఈడీ ద్వారా, so next already CBI investigation ఉంది కాబట్టి సిబిఐ వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఆమెను తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉంటాయా?
అగైన్ అది డిపెండ్ ఆన్ the facts అండి. ఇప్పుడు ఈడీ సిబిఐ రెండు ఒకే సెట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈవిడేదో డబ్బులు లిక్కర్ స్కామ్లో చేసింది, same investigation by both the organizations. So ఈడీలో ముందు అరెస్ట్ చేశారు, ఈడీలో బెయిల్ రావడం చాలా కష్టం చెప్తున్నాను కదా. ఎందుకంటే ఈ స్పెషల్ యాక్ట్స్లో అన్నిట్లోని ప్రెజంప్షన్ ఉన్నాయండి, ఎన్డీపీఎస్ అవనివ్వండి, పిఎంఎల్. మీరు ఎప్పుడైతే అందులో అరెస్ట్ చేశారంటే కోర్టుని ఏమన్నారంటే court should consider that they have already done crime, presumption ఇచ్చారన్నమాట. So అది దీని రేపు అన్న రోజు నేను కేసు జరిగితే ఈ కేసులో నేను బయటపడతాను, నాకు శిక్ష పడదు అన్నట్టు కేసులో ఈ టైంలోనే మీరు కోర్టుకి ప్రూవ్ చేయాలి, గ్రౌండ్స్ చూపెట్టాలి, సార్ ఇది తప్పు, దీనివల్ల రేపు నేను బయటపడిపోతాను ట్రయల్ జరిగినా అన్నట్టు మీరు ప్రూవ్ చేస్తే court will consider for granting bail. అట్లాంటివి అంటే కేసు జరగకుండా ఏ గ్రౌండ్స్లో మీరు బయటకు వస్తే సో వెరీ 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 కష్టం బెయిల్ రావడం. అంటే ఆడావిడ కదా అని ఒక సంవత్సరం తర్వాత కనిమోళికి ఇచ్చారు, అలాగే ఎన్ని రోజుల్లో ఉండిపోయారు కదా. సో ఈ కేసుల్లో బెయిల్ అంత సులభంగా రాదు. ఒకవేళ వచ్చిందే అనుకోండి, సిబిఐ వాళ్ళు కూడా కావాలంటే కస్టడీ తీసుకోవచ్చు. కస్టడీ తీసుకొని కానీ ఏమవుద్దంటే అక్కడ కూడా కవిత గారు అడ్వకేట్లు అయ్యా ఇవే గ్రౌండ్స్ ఒక కాంపిటెంట్ కోర్టు కన్సిడర్ చేసి ఈవిడికి బెయిల్ ఇచ్చారు కాబట్టి మీరు అలాగే కన్సిడర్ చేసి బెయిల్ ఇవ్వండి అంటే బెయిల్ ఇస్తారు. అది పెద్ద కష్టం కాదు.
సో ఇప్పుడు మీరు ముందే చెప్పారు యాక్చువల్లీ, సో కాన్కరెంట్ అనేది శిక్ష అనేది అనుభవించడం కాన్కరెంట్గా ఉంటుంది. సో జనరల్గా ఎట్లా సార్ అంటే ఫారెన్ కంట్రీస్లో మనం చూసినట్టు ఒక్కొక్క కేసు 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు కూడా శిక్ష పడుతూ ఉంటాయి. సో మన దగ్గర అక్కడ ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి సార్?
మన ఇండియాలో అలాంటి ప్రొసీజర్ ఏం లేదండి. ఏ రోజు జడ్జిమెంట్ ఇస్తారో ఆ రోజు నుంచి ఆ కేసులో శిక్ష అనుభవించేటట్టు ఇస్తారన్నమాట. ఇప్పుడు ఈ కేసులో ఏమవుతుందంటే జనరల్గా నాకు తెలుసు, I mean this all my little knowledge, CBI court 7 ఏళ్ళు ఇస్తుంది, ఈడీ కోర్టు 7 ఏళ్ళు ఇస్తుంది. ఇదే నేను చెప్పాను కదా, జూలై 1కి సిబిఐ కోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది, జూలై 30కి ఈడీ కోర్టు ఇస్తుంది. అది 7 ఏళ్ళు శిక్ష ఇవ్వచ్చు, 3 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళు, వీళ్ళు సిబిఐ వాళ్ళు కూడా 7 ఏళ్ళు అనుకుందాం, అంత ఇయ్యాలని లేదు. అంటే జూలై 1 నుంచి 7 ఏళ్ళు, జూలై 30 నుంచి 7 ఏళ్ళు, అంటే ఆల్రెడీ ఒక 30 రోజులు డిఫరెన్స్ ఉంటాయి. కానీ ఆ 7 ఏళ్ళ ఇంకా ఆ తర్వాత యాక్చువల్లీ ఒక 1 ఇయర్ అంటే జైలు రూల్స్ ప్రకారం ఒక 156 రోజులే లెక్క. ఎందుకంటే సెలవులు అవన్నీ తీసేస్తారు. సో 157 ఏళ్ళు అంటే ఆల్రెడీ హార్డ్లీ ఒక 4 ఏళ్ళు ఉంటారు, బయటికి వదిలేస్తారు. ఈలోగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే పేరోలు, తర్వాత గాంధీ గారు పుట్టినరోజు, ఇండిపెండెన్స్ డే, మరి వీళ్ళంతా ఫ్రీడమ్ ఫైటర్స్ కదా దేశం కోసం, అవన్నీ అప్లై చేసి బయటకు వచ్చేస్తారు. అది Okay అండి, thank.
Right sir, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే జనరల్గా సో సిబిఐ మొదటగా ఏ కేసునైనా కూడా ఏదైనా కుట్రకోణం ఉన్నప్పుడు దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఒకవేళ దాంట్లో మనీ లాండరింగ్ తాలూకా సంబంధించిన విషయాలు ఏమైనా బయటపడితే అప్పుడు ఈడీ ఎంటర్ అయ్యి ఈడీ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు. సో జనరల్గా ఇలాంటి కేసుల్లో సిబిఐ ఈడీ విచారణ అనేది ఒకటే ఎట్ ఏ టైం జరుగుతూ ఉంటుంది. సో ఏ సిబిఐకి సంబంధించిన న్యాయస్థానాలు వేరుగా ఉంటాయి, ఈడీకి సంబంధించిన న్యాయస్థానాలు వేరే ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి న్యాయస్థానాలు ఈ కేసులు అనేది విచారణ జరుగుతూ ఉంటాయని చెప్తున్నారు. ఇక ఈడీ విధించేటువంటి శిక్ష కానివ్వండి, సిబిఐ విధించేటువంటి శిక్ష కానీ ఎట్ the same time అంటే ఒకటే కాలంలో వాటిని శిక్ష అనుభవిస్తూ ఉంటారు. జనరల్గా కాన్కరెంట్గా శిక్ష అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈడీ 7 ఇయర్స్ వేసినా, సిబిఐ 7 ఇయర్స్ వేసినా 7 + 7 14 ఇయర్స్ శిక్ష అనుభవించేది అనేది ఉండదు. కానీ సో కాన్కరెంట్గా ఆ 7 ఇయర్స్ కాలం పాటే శిక్ష అనుభవించేది మన దగ్గర అలాంటి ప్రాక్టీసెస్ మాత్రమే ఉన్నాయని వెంకటేష్ సిద్ధాని గారు అయితే చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే.